Welcome to Kanuka TV. Hyderabad మహానగరంలో హిల్టీపీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం 5 లక్షల రూపాయల కోట్ల విలువైన పారిశ్రామిక భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకి బదలాయించేందుకు చేస్తున్న కుట్రని అడ్డుకునేందుకు వివిధ పారిశ్రామిక వాడల్ని సందర్శించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని షాపూర్ నగర్ మెయిన్ రోడ్ హమాలి అడ్డా దగ్గర BRS party working president Shri KTR గారి నేతృత్వంలో ఎమ్మెల్యే శ్రీ కేపీ వివేకానంద్ గౌడ్ గారు, ఎమ్మెల్సీ శ్రీ శంభీపూర్ రాజు గారు, ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారు, ఎమ్మెల్యే శ్రీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ శ్రీమతి సత్యవతి రాథోడ్ గారితో పాటు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ కురువా విజయ్ కుమార్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో వివిధ పరిశ్రమల్లో పర్యటించి అక్కడి పరిశ్రమ యజమానులతో, అదేవిధంగా అక్కడి కార్మికులతో మాట్లాడి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న భూదోపిడి గురించి కేటీఆర్ గారు వివరించారు.